ఒక అందమైన స్త్రీ ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో ముగ్గురు వ్యక్తులు చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయి ఒంటరిగా ఉన్న స్త్రీ ఇంటి అరుగు మీద కూర్చుంటారు. అప్పుడు ఆ స్త్రీ బయటకు వచ్చి ఆ ముగ్గురిని చూసి, భగవంతుడు మిమ్మల్ని మా ఇంటికి పంపించిన అతిథుల్లా ఉన్నారు, మీరు దయచేసి ఇంట్లోకి రండి, మీకు భోజనం వడ్డిస్తాను అని అడుగుతుంది. అప్పుడు ఆ ముగ్గురు వ్యక్తులు, మీ ఇంట్లో మగవారు ఎవరైనా ఉన్నారా అని అడుగుతారు. అప్పుడు ఆ స్త్రీ, నా భర్త పొలం పనికి వెళ్ళాడు, రావడానికి కొంత సమయం పడుతుందని చెప్పగానే, మగవాళ్ళు లేని ఇంట్లో మేము భోజనం చేయము, నీ భర్త తిరిగి వచ్చిన తర్వాత మమ్మల్ని పిలిస్తే మేము లోపలికి వచ్చి భోజనం చేస్తాం, అప్పటి వరకు ఈ అరుగు మీద కూర్చుంటామని చెప్తారు. ఆ రోజు సాయంత్రానికి ఎప్పుడో ఆమె భర్త పొలం పనులు పూర్తి చేసుకుని ఇంటికి వస్తాడు. అప్పుడు ఆ స్త్రీ ఆ ముగ్గురు వ్యక్తుల దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నా భర్త ఇంటికి తిరిగి వచ్చాడు, మీరు లోపలికి వచ్చి భోజనం చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని అడుగుతుంది. మాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు, కానీ మా ముగ్గురిలో ఒక్కరు మాత్రమే ఇంట్లోకి వచ్చి మీ ఆతిథ్యాన్ని స్వీకరిస్తారు, అది మా నియమం అని చెప్తారు. ఆ మాట వినగానే ఆ స్త్రీ ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఇంతలో ఆ ముగ్గురులో ఒక పెద్ద ఆయన తన పేరు ప్రేమ అని, రెండో అతని పేరు గెలుపు అని, మూడో ఆయన పేరు ఐశ్వర్యమని, మాలో ఒక్కరిని మాత్రమే ఆహ్వానించే అవకాశం మీకుందని చెప్తాడు. అప్పుడు ఆ స్త్రీ వచ్చిన వారు సామాన్య మనుషులు కాదని, ప్రేమ, గెలుపు, ఐశ్వర్యం అనే పేర్లు పెట్టుకుని వచ్చిన దేవతలని తెలుసుకుని సంతోషంతో ఈ విషయాన్ని తన భర్తకు చెప్తుంది. ఇది విన్న ఆ భర్త తన భార్యతో, బ్రతుకులో గెలుపు చాలా ముఖ్యం కాబట్టి గెలుపు అని పేరు పెట్టుకున్న ఆయన్ని పిలుద్దామంటాడు. దానికి అతని భార్య, గెలుపు ఒకటే ఉంటే ఏం లాభం, ఐశ్వర్యం లేకుండా, కాబట్టి ఐశ్వర్యాన్ని ఆహ్వానిద్దామంటుంది. వీరిద్దరి మాటలు వింటున్న వారి కోడలు, గెలుపు ఐశ్వర్యం కంటే ప్రేమ చాలా ముఖ్యమైనది, ప్రేమ వలనే భార్యాభర్తలు, అత్తాకోడళ్ళు, పిల్లా జల్లా అందరూ కలిసిమెలిసి జీవించడానికి ప్రేమే పునాదని చెప్పి ప్రేమ అనే పేరుగల వ్యక్తిని ఆహ్వానించమని సలహా ఇస్తుంది. అది విన్న ఇంటి యజమాని వెంటనే బయటకు వెళ్లి, మీలో ప్రేమ అనే వ్యక్తి లోపలికి రావచ్చు అని అంటాడు. అప్పుడు ప్రేమ అనే వ్యక్తి ఇంటి లోపలికి వస్తాడు. అతని వెనకాలే గెలుపు, ఐశ్వర్యం కూడా ఇంట్లోకి వస్తాయి. ఇది చూసిన ఆ స్త్రీ ఆశ్చర్యపోయి కారణం అడుగుతుంది. అప్పుడు ఆ ముగ్గురు, మీరు గెలుపు లేదా ఐశ్వర్యాన్ని కోరుకుంటే ఇద్దరం బయట ఉండిపోవాల్సి వచ్చేది, మీరు ప్రేమని పిలవడం వలన మేము పిలవకుండానే లోపలికి వచ్చాము, అందుకు కారణం ప్రేమ వెన్నంటే గెలుపు ఐశ్వర్యం కూడా నడవాలని దేవుడు ఆజ్ఞ. కాబట్టి ఎక్కడ ప్రేమ ఆప్యాయతలు ఉంటాయో అక్కడ గెలుపు ఐశ్వర్యం కూడా తప్పకుండా ఉంటాయి. మీరైతే మూడింట్లో ఏది కోరుకుంటారో కామెంట్లో తెలియజేయండి.